బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం కాలంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతనికి జీవితంలో అన్ని బాధలే, కనీసం తినడానికి తిండి కూడా ఉండేది కాదు. ఒకరోజు ఆ పేదవాడు అనుకోకుండా దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాంను కలిశాడు. అప్పుడు ఆయన అల్లాహతో సంభాషించడానికి తూర్ పర్వతానికి వెళుతున్నాడు. అప్పుడు ఆ పేదవాడు ఇలా విన్నవించుకున్నాడు, ఓ మూసా, మీరు అల్లాహతో నేరుగా సంభాషిస్తారు కదా, నా బాధలు అల్లాహకు వివరించండి. నాకు కనీసం తినడానికి తిండి కూడా ఉండడం లేదు. నా జీవితకాలానికి సంబంధించిన ఉపాధిని ఒకేసారి ప్రసాదించమని అల్లాహను నా తరపున కోరండి. ఇది విని ప్రవక్త మూసా అలైహిస్సలాం అలాగేనంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఆయన నేరుగా తూర్ పర్వతానికి చేరుకున్నారు. అప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాం అల్లాహతో సంభాషిస్తూ ఆ పేదవాడి ప్రస్తావన తెచ్చారు. ఆ పేదవాడికి తినడానికి తిండి లేదని, అతని జీవితకాలానికి సంబంధించిన ఉపాధిని ఒకేసారి ప్రసాదించమని కోరుతున్నట్లు అల్లాహకు వివరించారు. అప్పుడు విశ్వప్రభు అల్లాహ ప్రవక్త మూసా అలైహిస్సలాం సిఫారసును అంగీకరించాడు. ఆ పేదవాడికి జీవితకాలానికి సంబంధించిన ఉపాధిని ఒకేసారి ప్రసాదించాడు. తూర్పర్వతం నుంచి తిరిగి తన నివాసానికి చేరుకున్న ప్రవక్త మూసా అలైహిస్సలాం దైనందిక కార్యక్రమాల్లో నిమగ్నమైపోయారు. అలా దాదాపుగా ఒక ఏడాది గడిచింది. ఒకరోజు ప్రవక్త మూసా అలైహిస్సలాంకు ఆ పేదవాడు గుర్తుకు వచ్చాడు. అతను ఎలా ఉన్నాడో చూడాలనే కుతూహలం ఆయనలో కలిగింది. అప్పుడు ఆయన ఆ పేదవాడు ఉండే ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఆ పేదవాడు ఉండే పూరి గుడిసె స్థానంలో ఒక పెద్ద భవంతి కనిపించింది. ఆ భవంతి నిండా జనమే. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద దస్త్రఖాన్లు పరచబడి అనేక రకాల వంటకాలు సిద్ధంగా ఉన్నాయి. ఆ వచ్చిన వారు ఆ వంటకాలను కడుపు నిండా తిని అల్హమ్దులిల్లా అంటూ అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకోవడం కనిపించింది.
అది చూసిన ప్రవక్త మూసా అలైహిస్సలాం అక్కడి నుంచి తిరిగి వచ్చేశారు. కొంతకాలానికి దైవప్రవక్త మూసా అలైహిస్సలాం మరోసారి తూర్ పర్వతానికి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు ఆయన అల్లాహతో సంభాషిస్తూ తాను చూసిన దృశ్యాలను వివరించారు. ఆ పేదవాడు ఉన్నట్టుండి ధనవంతుడు ఎలా అయ్యాడు అంటూ అల్లాహను అడిగారు. అప్పుడు విశ్వప్రభు అల్లాహ ఇలా అన్నాడు, ఓ మూసా, అతను నాతో లాభసాటి వ్యాపారం చేశాడు. లాభసాటి వ్యాపారమా? నాకేమీ అర్థం కావడం లేదు అన్నారు మూసా అలైహిస్సలాం. అప్పుడు కారుణ్యమూర్తి అల్లాహ ఇలా వివరించాడు, మూసా, ఎవరైనా అన్నార్తులకు ఆహారం పెడితే నేను వారికి పదింతలు ప్రసాదిస్తాను. ఆ పేదవాడు కూడా అదే చేశాడు. తనకు ప్రసాదించబడిన ఆహారంలో అందరినీ భాగస్వాములను చేశాడు. అనాథలు, వితంతువులు, బంధుమిత్రులకు ఆహారాన్ని అందించాడు. దీంతో అతని ఉపాధి పదింతలు అయింది. అనతి కాలంలోనే ఆ పేదవాడు అపార కుబేరుడయ్యాడు.